నా అజాత శత్రువు మా థామస్ గారు కూడా వచ్చారు. అజాత శత్రువు, అజాత శత్రువు, అజాత శత్రువు అంటే పదం తెలవాలి మీకు.
అజాత్మ.
మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వాక్యములు
మరునాడు వారు బేతనియ నుండి వెళుతుండగా
చూడండి. మరునాడు వారు బేతనియ నుండి వెళ్ళుచుండగా
ఆయన ఆకులు కొని
ఆయన ఆకలి కొని
ఆకులు గల ఒక అంజూరపు చెట్టును
ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి,
దూరం నుండి చూసి దాని మీద ఏమైనాను దొరికినేమో
చూడండి, దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చాను.
అని వచ్చెను.
ఎక్కడికి?
అంజూరపు చెట్టు
ఎక్కడి నుండి చూశారు?
దూరం.
దూరము నుండి చూశారు, దగ్గర నుండి చూడలే. ఏమి దొరుకుతుందని వచ్చారట?
ఏమైనా
ఏమైనా ఏమైనాను దొరికిన
ఏమైనా ఆ వచ్చి చూడగా ఆ ఆకులు తప్ప
వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనపడలేదు.
కనబడలేదు. ఎందుకు కనబడలేదు ఆకులు తప్ప మరేమి?
అది అంజూరపు చెట్టు పా-
అది అంజూరపు పండ్ల కాలము కాదు.
కాదు.
ఇక్కడ వచ్చింది సమస్య. అది అసలు ఏ కాలం కాదట, అసలు కాయలు కాసే కాలమే కదట.
అంజూరపు వచ్చే కాలం కాదు. కాలమే కాదు. కానీ వెతికిన
యేసు ప్రభు ఎక్కడి నుండి చూశారు? దూరం నుండి చూశారు. అదే కాలం కాదు.
పండుగ.
కాయలు కాయని కాలం కానప్పుడు ఆయన చూడటం జ్ఞానమా అజ్ఞానమా? ప్రశ్న. ఎలా తప్పు పట్టారు? ఎలా తప్పు పట్టారు? నేను అంతేనా? ప్రశ్న న్యాయం. దీన్నే ధర్మ సందేహము అంటారు. మనకి తెలియకపోతే తెలియదు అనుకోవాలి తప్ప అడిగి ఉండేట్టుకోండి. మన క్రైస్తవులు వచ్చిన జబ్బు ఏంటంటే మనకేం తెలియదు అనుకోండి, అడిగినోడు దెయ్యం మనకి. ఎవరు? నాది మా థామస్ నాకు నాకు తెలియదు అన్న అంటాను. ఒకటే మాట, గొడవ తెలియదైతే అడగరు. తెలుసు కళ్ళు మాత్రం నువ్వు చచ్చే వరకు వెంబడిస్తాను, నువ్వు చెప్తావా చస్తావా అని. దీని సంగతి ఏంటో చూద్దాం. రైట్. అందుకాయన ఇక మీదట ఎన్నటికీ నీ పండ్లు ఎవరునూ తినకుందురు గాక అని చెప్పెను. అది ఆయన శిష్యులు విని. ఇక్కడేమో జనరల్ గా చెప్పాను అన్నట్టుగా ఉంది కదండి, అంతే ఉందా? జనరల్ గా ఆయన ఏదో చెప్పాడు అన్నట్టుగా ఉంది. అయితే మనం దీని కొంచెం ముందుకు వెళితే శిష్యులు ఏమంటారంటే, ఇదిగో నీవు శపించిన అంజూరపు చెట్టు అని మరో చోట అంటారు. అక్కడే కిందకి చదువుకుంటూ వెళ్తే ఆ ట్వంటీ వన్ లోనే ఎక్కడ ఉంటుంది అది. అది ట్వంటీ వన్ లో చూడండి ఏమంటున్నారు, అప్పుడు పేతురు ఆ సంగతి జ్ఞాపకమునకు తెచ్చుకుని, బోధకుడా, ఇదిగో నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయినని ఆయనతో చెప్పాడు. అంటే ఆయన సింపుల్ గా నీ పండులు ఇంకెవరు తినరు కాయకుందా అని చెప్పినట్టుగా అక్కడ ఉన్నప్పటికీ దాన్ని వివరణ మనం డెప్త్లోకి వెళ్ళి చూస్తే శిష్యుడు ఏమంటున్నారంటే, అయ్యా నువ్వు శపించిన చెట్టు ఏమైపోయింది? ఎండిపోయింది. అంటే టోటల్ ఇక్కడ మనకి ఏమర్థం అవుతుందంటే, కాయలు కాయని కాలములో కాయలు కాయనందుకు నువ్వు నమ్మిన యేసు ప్రభు ఏం చేశాడు?
శపించాడు. ఇది న్యాయమా? ఇది ప్రశ్న. యేసు ప్రభు వారి గురించి మనం ప్రకటిస్తున్నాం అందరికీ? ప్రేమ గలవాడు, చెప్పండి, దయ గలవాడు, జాలి గలవాడు, ఎండిన బ్రతుకులను జీవింపజేయగలిగిన వాడు, మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవాడని మనం పాడుతుంటే పచ్చగా ఉన్న చెట్టుని నన్ను అంటారు, ఏమన్నా ఇలా ప్రసంగాలు చేస్తే నిన్ను ఎవడన్నా రానిస్తాడా?
ఎండిపోయిన జీవితం
ఏ విశ్వాసం నీ దగ్గరికి వస్తారా? ఎందుకు రారు? ఎందుకు రారండి? రాకపోతే నాకేమైనా నష్టమా? ఏంటి మనకేమైనా నష్టం? నేనేమంటున్నానంటే మనం పట్టుకున్న గ్రంథంలో ఉన్న సమస్యకి ఆన్సర్ మనం అయి ఉండాలి. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
ఎవడో క్వశ్చన్ చేస్తే వాడిని తిట్టడం కాదు, ఆన్సర్ ఎవరు కనిపెట్టాలి?
కనిపెట్టాలి.
మనం కనిపెట్టాలి. లేదా కనిపెట్టిన వాడినన్నా దగ్గర పెట్టుకోవాలి. ఏం చేయాలి? ఒకటి, మనమన్నా మన కారు డ్రైవింగ్ చేయాలి, లేదా చెప్పండి డ్రైవింగ్ చేయడం వచ్చిన వాడినన్నా కూడా పెట్టుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారికి కాలగమనాలు తెలియదా? ఆలోచిద్దాం. ఒకరు తెలియదని అనుకుందాం, ఒకరు తెలియదని అనుకుందాం. అదే బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారి గురించి ఏమని రాయబడింది అని మనం ఆలోచిస్తే, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయంలో, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. అంటే ఆయన ఎన్నిటికంటే ముందుగా ఉన్నవాడు అంటే అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయన నినగాక మనం వచ్చినవాడు కాదు. యేసుక్రీస్తు ప్రభు ఎప్పటి వాడని ఆలోచిస్తే అసలు ఈ ప్రకృతి, ఈ సృష్టికి రవంత మట్టి కూడా లేక ముందు నుంచి ఉన్నవాడు అని మనకి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. రైట్. మరి అటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి అది కాయలు కాసే కాలం కాలము కాదని, కాయలు కాయని కాలము అని మనకి తెలీదా? ఒకవేళ తెలుసుంటే దాన్ని శపించడంలో అసలు అర్థం ఏంటి, పరమార్థం ఏంటి, ఇది ఎంతవరకు ఆ అంటే అంగీకరించవలసినటువంటి విషయం. చరిత్రలో చాలా రాశారు వీటి గురించి. ఆ ఆకులు ఉన్నాయి కాబట్టి కాయలు ఉండాలని ఒక ఒక ఆయన వివరణ రాశాడు. ఆకులు చూపిస్తుంది కానీ కాయ దాచేసింది అని ఏదో పిచ్చి పిచ్చి. నేనేమంటున్నానంటే బైబిల్లో ఉన్న ప్రశ్నకి మళ్ళీ ఆన్సర్ ఎక్కడ చూపించాలి? బైబిల్లోనే చూపించాలి. మన మట్టి గుర్తు చెప్పకూడదు, లేదా మన సొంత ఉద్దేశాన్ని చెప్పకూడదు, లేదా ఇలా అయి ఉండొచ్చేమో అని చెప్పకూడదు, లేదా అలా అయి ఉండొచ్చేమో. చూ అయింది, చూలు నట్లు బోల్డ్ మన వంతు. పక్కికి పక్కి ఏం చెప్పాలా?
లక్కీగా ఏం చూపించాలా? దీనికి ఆన్సర్ ఈ రిఫరెన్స్ అని రిఫరెన్స్ తో కోడ్ చేయాలి. కోడింగ్ ఎట్లా ఉండాలంటే బైబిల్లో పుట్టిన ఒక ప్రశ్నకి ఇంకొక ఇంకో ఏ ఏ రిఫరెన్స్ లో మనం ప్రశ్న చదువుతామో దానికి మళ్ళీ బైబిల్లో నుంచి ఇంకొక రిఫరెన్స్ బట్టి రావాలి. మన అనుభవము, మన ఉద్దేశము, లేదా నాకు ఎలా అనిపించింది అవన్నీ నడవదు. అది బైబిల్ ముందు నడవదు. మన సొంత ఉద్దేశాలను ఏం చేయాలా? సమాధి చేయాలా. బైబిల్లోకి మనం తలకాయ పెట్టాలి. దేవునికి స్తోత్రాలు. మనం ఆలోచన చేద్దాం. ఇంకొక మాట కూడా మనం చదివితే యోహాను సువార్త మొదటి అధ్యాయం మూడో వాక్యంలో కూడా అంటారు, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు అన్నారు.
ఆయన లేకుండా కలగలేదు.
అప్పుడు అంజూరపు చెట్టు ఆయన ఆధ్వర్యంలోనే కలిగిందా? అంతే కదా? అంతేనండి.
Yes.
అప్పుడు అంజూరపు చెట్టు యొక్క పుట్టు పూర్వోత్తరాలు బాగా ఎవరికి తెలిసి ఉండాలి?
దేవునికే తెలుసు, ఆయనకే తెలుసు.
నీకన్నా నాకన్నా ఆ వృక్ష శాస్త్ర జ్ఞానుల కన్నా ఎవరికి తెలిసి ఉండాలి?
దేవునికి.
యేసుప్రభు వారికే తెలిసి ఉండాలి. నేనేమంటానంటే ప్రేమైన దేవుని వారు, ప్రశ్నించడం చాలా సులువు. మన ఎగ్జామ్ రాసాం కదా, ప్రశ్న ఎంత ఉంటుంది, ఆ ఎగ్జామ్ ఆన్సర్ ఎంత ఉంటుంది? పేపర్ పేపర్లు రాయాలి. ఒక చిన్న ప్రశ్నకి ఎన్ని పేపర్లు రాయాలా? అందుకే నేను ఏమంటానంటే ప్రశ్నించిన వాళ్ళకి వినే ఓపిక ఉండాలి. మన క్రైస్తవ్యంలో లేదేంటో తెలుసా? ప్రశ్నించడంలో ప్రతి వాళ్ళు హీరోలు. ఎక్కడ లేదు ఓపిక. మీరు అడిగిన ప్రశ్నకి నాలుగు గంటలు క్లాస్ ఉంటుంది సార్, వచ్చి కూర్చుంటారంటే కనపడ్డాయి ఇంకా. అంటే ఇలా అడగగానే అలా చెప్పేయాలంటారు. బాలేదు ఇలా అంత ఈజీయా? ఒక ఆయన అన్నాడు ఒకసారి వచ్చి, అయ్యగారు నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు వేయాలన్నాడు. దేనికి బాబు అన్నాడు. బైబిల్లో ఉందిగా అన్నాడు. ఏముంది బైబిల్లో అన్నాడు. పేతువాడుకు ప్రతి వానికి సాత్వికముతో సమాధానం చెప్పమని ఉంది కదా, నేను అడుగుతా నువ్వు చెప్పు అంటున్నాడు. ఎవరు బైబిల్లో ఉంది కదా అడిగాను నేను. అందరూ బైబిల్లో ఉంది సార్ అన్నాడు. అంటే నువ్వు పట్టుకున్న బైబిల్లో కూడా ఉంది కదా, మరి నేను అడుగుతా నువ్వు చెప్పు అంటే మన వాళ్ళు ఎలా తెలియదంటే తెలియదుగా, మేమే అడుగుతాం మీరు చెప్పాలి. నువ్వు కొనుక్కున్న బైబిల్లో కూడా అదే ఉంది, మరి నేను కూడా అడుగుతావు నువ్వు చెప్పాలి.
ఇద్దరు ఉన్నారు.
అది మనం మన అతి తెలివితేటలు ఎక్కడ ఉన్నాయి?
లోకం
క్రిస్టియన్ కదా. నేను అడుగుతా నువ్వే చెప్పాలా? అదేంటి అంటే ఉంది కదా సార్, అడిగితే చెప్పాలి కదా. నీకు కూడా వర్తిస్తుంది అది. ఆ రెఫరెన్స్ నా గురించి రాయలా, అందరి గురించి. నువ్వేమో అడిగే స్టైల్లో నేను చెప్పే స్టైల్లో ఉండమని అలా రాయలా. బైబిల్ కొనుక్కున్న ప్రతి ఒక్కటి బాధ్యత అడిగిన వాడికి చెప్పని చెప్పాలి, అడగటం కాదు.
సమాధానం చెప్పండి.
అయితే మన వాళ్ళు తీసుకుంటున్నాం దాన్ని రివర్స్లో. మేము అడుగుతాం, నువ్వు చెప్పు. ఎంత దుర్మార్గం ఆలోచించాలి. ఎవరు అడగాలి? బైబిల్ తప్పు అనేవాడు అడగాలి, బైబిల్ నమ్మిన వాడు చెప్పాలి. అయితే మనలో మనమే కొట్టుకు చెప్తున్నాం. ఎట్లా? ఇద్దరం బైబిల్ నమ్మాము, కానీ నేను అడుగుతా, నువ్వు చెప్పు.
అట్లెట్లా నీకు లేదా బాధ్యత? మనం ఆలోచన చేద్దాం. రైట్, ఏం జరిగి ఉండొచ్చు అసలు? ఏమిటి అంజూరపు చెట్టు యొక్క చరిత్ర? అంటే అంజూరపు చెట్టునే వదలు వదలని యేసు ప్రభు వారు నిన్ను నన్ను వదిలేస్తాడా?
వదలడు.
వదలడు.
భయం కాదు వదిలేస్తాను.
అయ్యా
వదలడు.
వదలడు. మనం ఏమనుకుంటున్నాం? ఆయన ఒక్క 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 షేడ్ చూపిస్తున్నాం ఆయన ప్రేమ, దయ, జాలి, కరుణ. యూదాగోత్రపు సింహం మేము చూపించాం, గొర్రెపిల్ల అయినా చూపిస్తాం. ఆయన గొర్రెపిల్ల షేడ్ ఉంది, సింహం షేడ్ కూడా ఉన్నాయి. అవునే కదా, రెండు షేడ్లు ఉన్నాయి. నేను తీర్పు తీర్చడానికి రాలేదు అన్నాడు. నెక్స్ట్ దేనికి వస్తున్నాడు మరి?
తీర్పు తీర్చడానికి వస్తాడు.
ఆ మరి ఇప్పుడు ఏం చెప్తాం? తీర్పు తీర్చడానికి వస్తున్నాడని చెప్తాం, ఏం కాదు అని చెప్తాం. ఏం చెప్పాలి అతను? అందుకని ఒక చెట్టుని వదలన వాడు ఆ చెట్టు గాలి పీల్చుకుంటున్న నిన్ను నన్ను వదిలేస్తాడా?
వదలడు.
ఆ చెట్టు ఫలములు తింటున్న నిన్ను నన్ను వదిలేస్తాడా? ఎంత జాగ్రత్తగా బ్రతకాలి క్రైస్తవుడు. అంటే చెట్టుని శపించాడు. ఎందుకు శపించాడు? ఆయనకి కాలగమనాలు తెలియని ఆయన విమర్శించడం మొదలు పెట్టారు తప్ప అసలు చెట్టును వదలనోడు నన్ను వదులుతాడనే భయం మాత్రం ఉల్టరా
ఉల్టా రాదా చేస్తుంది.
ఇప్పటికే మనం భయం కాదు.
రానా. దాన్ని ఎందుకు శపించాడు, దాన్ని ఎందుకు శపించాడు, అది కారణం తెలుసా, అది తెలుసా, ఇది తెలుసా అన్నారు తప్ప చెట్టునే వదలనోడు నన్ను ఎందుకు నన్ను వదులుతాడా అనే ఆలోచన మాత్రం వాడికి రాదు. ఆలోచన చేద్దాం. అది ఈ చెట్టుని ఎందుకు శపించాడు? చెట్టుకున్న సిస్టమ్ ఏంటి? ఏ చెట్టుకి? అంజూరపు చెట్టుకు ఉన్న సిస్టమ్ ముందు మనకు తెలియాలి బైబిల్ ప్రకారంగా, నా ఉద్దేశంగా లేదు వృక్షశాస్త్ర ప్రకారంగా కాదు. యాజ్ బైబిల్ చట్టంలో, బైబిల్ రూల్లో అంజూరపు చెట్టు గురించి ఏమని రాయబడింది ఒకసారి మనం చూద్దాం. చూస్తే ఆయన శపించింది న్యాయమా అన్యాయమా? ఆయన కాలగమనాలు తెలుసా తెలియవా? దాని యొక్క హిస్టరీ ఏంటి మొత్తం మనకి సింపుల్గా అర్థమైపోతుందండి. ఒకసారి మనం చూద్దాం. ప్రకటన గ్రంథానికి వెళ్ళి ప్రకటన గ్రంథానికి వెళ్ళి ప్రకటన గ్రంథంలో ఏమంటున్నారంటే ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయం ఆరవ అధ్యాయం పదమూడవ వాక్యాన్ని ఒకసారి మనం చూద్దాం. మంచి స్వరముతో ఎవరైనా చదవండి.
గాలి చేత
చూడండి, ఇంకా స్లోగా చదువుదామయ్యా. పెద్ద గాలి చేత
ఊగులాడు అంజూరపు చెట్టు నుండి
చూడండి, ఊగులాడు అంజూరపు చెట్టు నుండి. ఒకసారి ఆగండి అయ్యా. ఏ గాలి చేతనా? పెద్ద గాలి చేతట ఊగులాడుతున్న అంజూరపు చెట్టు నుండి ఏవో రాలి అంట.
ఊగులాడు
ఏమి రాలి చూడండి.
ఆ కాలము కాయ
ఆ కాలం కాదయ్యా, అకాలపు అకాలపు కాయలు రాలినట్టు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలాయి అంటున్నాడు.
అకాలపు
ఏ కాయలట అంజూరపు చెట్లు ఉన్నాయి?
అకాలము.
అకాలపు.
కాదు,
ఆ కాలం కాదయ్యా, అకాలం.
ఆకస్మిక
ఆకారం
అకాల వర్షాలు అంటాం కదా.
ఆ అకాల వర్షాలు, అకాల మరణాలు, ఆ అకస్మాత్తుగా, అకస్మాత్తుగా కూడా పనిచేయదు.
అకాలం.
అకాలం అంటే కాలము కాని కాలం, దాన్ని అకాలం అంటారు. అంజూరపు చెట్టుకి ఏ కాయలు కాస్తాయి?
అంజూరపు వస్తాయి.
అకాలపు కాయలు కూడా కాస్తాయి.
రాలిపోయాడు.
సీ అన్సీజన్లో కూడా కాస్తుంది అది. అది సీజన్లోనూ కాస్తుంది, అన్సీజన్లోనూ కూడా కాస్తుంది. ఇది తెలియని టింగరోళ్ళందరూ ఎవరు తప్పన్నారు? యేసు ప్రభు తప్పన్నారు. ఒకరిని క్వశ్చన్ చేయాలంటే ముందు చరిత్ర తెలియాలి. చరిత్ర తెలియని చరిత్రహీనులు అందరూ కూడా ముందు ప్రశ్నించడానికి ముందుకు వచ్చేస్తారు. ప్రశ్నించడానికి ముందుకు వచ్చే ముందు దాని హిస్టరీ తెలుసుకుని రావాలి. ఒకరిని మనం పాయింట్అవుట్ చేయాలంటే ముందు అతని గురించి తెలుసుకోవాలి. ఫుల్ ప్లెజెంట్ గా పరిశీలన చేయాలి. ఇతనికి ఉన్న డెప్త్ ఏంటి, ఇతనికి ఉన్న ఆలోచన విధానం ఏంటి, ఇతని కెపాసిటీ ఏంటి తెలుసుకోకుండా ఇతను వెళ్ళచ్చా? వెళ్ళచ్చా? వెళ్ళచ్చండి. పదిహేను మంది అంజూరపు చెట్టుకు ఉన్నటువంటి విధానము, దాని యొక్క సిస్టమ్ ఏమిటంటే అది కాలములోనూ కాస్తుంది, కాయలు కాయని కాలములో కూడా కాస్తుంది. అందుకని అక్కడ మార్క్స్ వార్తలో యేసుక్రీస్తు ప్రభువారు దూరము నుండి చూశాడు, దగ్గరికి వచ్చాడు, దాని తప్ప ఆకులు తప్ప కాయలేమీ లేవు, అది కాయలు కాయని కాలమును ఎందుకు రాశారో తెలుసా? ఎందుకు రాశారో తెలుసా? ఆనాటి కాల ప్రజలకు తెలుసు, కాయలు కాయని కాలములో అది ఎక్కువ కాయలు కాస్తుంది, అందుకు రాశారు. మనం ఏమనుకుంటున్నాం? కాయ ఏమో అనుకుంటాం. ఇది వచ్చిన బాధ. ఎంత కాయలు కాస్తుందంటే అది ఏ కాలంలో కాయలు కాయలు అన్ సీజన్లో ఎంత కాయలు కాస్తుందంటే సీజన్లో కంటే కూడా అన్ సీజన్లో ఎన్ని కాయలు కాస్తుందంటే చూద్దాం, బైబిల్లో చూద్దాం, నహూము గ్రంథంలో చూద్దాం. నహూము గ్రంథంలో చూద్దాం. నహూములో మూడవ అధ్యాయం ఉంది ఏంటి అందరూ? నహూము గ్రంథం, నహూము మూడవ అధ్యాయం పన్నెండవ వాక్యం, త్రీ ట్వెల్వ్. సార్ బైబిల్ అయితే
అయితే కొట్లన్నీయు
ఏంటయ్య గారు?
నీ కొట్లన్నీయు
అయ్యో కొట్లు కాదయ్య గారు, కోటలన్నీ.
అయితే నీ కోటలన్నీయు
త్రీ ట్వెల్వ్, నహూము త్రీ ట్వెల్వ్.
నీ కోటలన్నీ ఆకాలపు పండుగల.
I అబ్బా నన్ను ఏడిపించేస్తున్నారు మీరు అందరూ. నేనే చదువుకుంటా, నాకు గుర్తు.
అయితే నీ కోటలన్నీ అకాలపు పండ్ల
అయితే నీ కోటలన్నీ అకాలపు పండుగల ఏ కా- ఏ కాలం ఏ కాలం అంటే సీజన్ ఆన్ సీజన్.
కాలం.
ఇంగ్లీష్ చెప్తే బెటర్ అనుకుంటుంది, తెలుగు రావట్లేదు మీకు.
కోట
కాలం దాని కాలం.
మీరు కోట్లకేమో కోట్లు అంటున్నారు, అకాలానికి ఆ కాలం అంటున్నారు. ఈ ప్రసంగం ఏంటో పోతుంది. ఇది హింసించేస్తున్నారయ్యా మీరు.
కోట కోట కదా.
మనకి హైందవ సహోదరులలో రామకృష్ణ పరమహంస గారు అని ఉన్నారు.
ఆ,
ఆయన పేరేంటి చెప్పండి? రామకృష్ణ.
పరమహంస.
మన దాంట్లో పరమహింసలు ఉంటారు. హైందవులు ఎవరున్నారు? హంసలు ఉన్నారు. మనకి హింసలు, హింసరాజులు. నేనే చదువుకుంటా, వద్దు. ఆ, అయితే నీ కోటలన్నీ అకాలపు పండ్లు గల అంజూరపు చెట్ల వలె ఉన్నవి. అంటే ఆ- ఆ- ఆ రాజుగారి యొక్క కోటలు ఎలా ఉన్నాయంటే అకాలపు పండ్లు గల అంజూరపు చెట్టు ఎలా ఉంటుందో నీ కోటలు అలా ఉన్నాయ్యా అని వర్ణిస్తూ ఆ చెట్టు యొక్క ప- ప్రాముఖ్యత, ప్రావీణ్యత చెప్పాడు చూడండి, ఎంత బాగుంది అక్కడ. ఆ ఏమన్నాడు? ఆ, ఒకడు వాటిని కదిలింపగానే పండ్లు తినవచ్చిన వాని నోట్లో పడును. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎన్ని కాయలు కాస్తుంది అది ఆన్ సీజన్లో? చెట్టు కిందకు వస్తేనంటండి అలా కదిలిస్తే చాలు నోట్లో పడిపోతుంది. విరిగా కాసేస్తుంది అది. అది తెలిసిన యేసు ప్రభు ఆ చెట్టు కిందకు వచ్చాడు. తింగరుడే రాదు. ఈ బైబిల్ వచ్చిన అర్థం కాని ఈ తింగరుడే మహాజ్ఞాని అయిన యేసుక్రీస్తు ఏమంటున్నారు?
తెలుగు.
ఆయనకి కాలగమనాలు తెలియదా? అది అన్సీజన్ అని తెలియదా? ఆయన పిచ్చోళ్ళారా, అది అన్సీజన్ అని వచ్చాడు. ఎట్లా అది సీజన్ అని రాదు, అన్సీజన్ అనే వచ్చాడు. ఎందుకంటే దాన్ని చేసినోడే ఆయన. అన్సీజన్ లోనే ఎందుకంటే చేస్తుంది? ఆ చెట్టు కిందకి వచ్చిన వాడి నోట్లో కాయ డైరెక్ట్ గా వచ్చి పడేందుకు కాస్తుంది. దేవునికి స్తోత్రం. అయిపోయింది సార్, ముగించండి. డేవిడ్ అన్న కార్లో వేసుకుంటాడు. ఇంత తేడాగా ఉంది వీటిలో. ఏమంటే చాలా తక్కువలో నాకు ఎక్కువ బెస్ట్ ఫ్రెండ్ అయింది జాను, తర్వాత డేవిడ్ గారు. టూ డేస్ నన్ను ఎవరు ప్రేమించారు? జస్ట్ వాకింగ్ గురించి. నాకేం మంత్రాలు రావు, మంత్రాలు రావు, తంత్రాలు రావు, నాకు ఏ వరాలు లేవు. ఉన్న వరమల్లో ఒకటి ఏంటది? వాక్యం. దేవునికి స్తోత్రం. రైట్. అయితే అంజూరపు చెట్టు ఎప్పుడెప్పుడు కాయాలట?
కాలములు అకాలము.
కాలంలో కాయాలి, ఆ కాలంలోనూ కాయాలి.
అకాలం.
దాని సిస్టాన్ని అది తప్పినందుకు ఏం చేశాడు?
శపించేసి.
శపించి పాడేశాడు. మరి మనకున్న సిస్టమ్ ఏంటి చూద్దాం. అవి కూడా చూద్దాం, అది కూడా చూసి గురించి. అది కాలంలో కాయాలి, అకాలంలో అంటే ఎనీ టైం కాయాలి. సింపుల్ ఒక రెండు కలిపి సింపుల్ ఒక వర్డ్ కనిపెడితే మనం ఎనీ టైం, ఎల్లప్పుడూ. ఎల్లప్పుడూ అది ఏం చేస్తూ ఉండాలి? కాయలు కాస్తూనే ఉండాలి. తిన తినడానికి వచ్చిన వాడి ఆకలిని తీర్చాలి. అది దాని యొక్క సిస్టమ్. రైట్. మరి మన మనకి మనకి ఇచ్చిన సిస్టమ్ ఏంటి చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక. చెట్టుకు సిస్టమ్ పెట్టినోడు మనకి పెట్టడా? చెట్టుకు సిస్టమ్ను పెట్టిన వాడు మనకి పెట్టడంటారా? చూద్దామండి అది కూడా. ఎఫెసీ ఫైవ్ ట్వంటీ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ఆమేన్.
ఆ చెట్టు ఏం చేయాలి?
ఎల్లప్పుడూ కాదగాలి.
ఎల్లప్పుడూ కాయాలి. మనం ఏం చేయాలి?
ఎల్లప్పుడూ స్తుతించాలి.
ఎల్లప్పుడూ స్తుతించాలి. మరి స్తుతించకపోతే మనం ఏం చేయాలి?
అంతే కదా అయ్యా, అంతే కదా.
మనల్ని ఏం చేయాలి? శపించాలి. నేనైతే అదే చెప్తా, ప్రభువా నీకు స్తుతి తెచ్చే స్థితిలో నా బ్రతుకు లేకపోతే చెట్టును శపించినట్టు శపించాయా అని అడుగుతాను. మీరేమని అనుకోండి, అహంకారం అనుకోండి, బిల్డప్ అనుకోండి, గర్వం అనుకోండి, నేనైతే అదే చెప్తున్నాను. నిన్ను స్తుతించేటట్లుగా నేను నా జీవితం నా కుటుంబం లేనప్పుడు నన్ను ఎందుకు ఉంచుతావు? శపించి పాడే అంట. రెండోది చెప్తున్నాను, మనం ఏం చేయాలి ఎల్లప్పుడూ. ఫోర్ ఫోర్ ఫిలిప్పీలకు రాసిన పత్రిక మనందరికీ బాగా తెలుసు. నాలుగు నాలుగు, ఎల్లప్పుడూను ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును.
ఆనందించుడి.
ఇందుకే అసలు క్రైస్తవులు ఎవరైనా ఆనందిస్తున్నారు చెప్పండి? ఇప్పుడు అందరం నిజంగా ఇక్కడ వచ్చింది కానీ అందరూ ఆనందంగా ఉన్నాం కదండి. వాళ్ళకి బిర్యానీ లేదన్నాం అనుకోండి,
మీ బిర్యానీ అంటే చాలా అయ్యా.
టైం నాకుంటే లేదంటే అయిపోయి.
అయిపోయి ఆనందం లేదు. ఏ జాను వేస్ట్, Ramesh Naidu వేస్ట్, వాక్యం అడగలేదా, మాకు తెలీదా, పెద్ద వాక్యం ఉంటుంది, ఆ మాత్రం వాక్యం మన ఇంట్లో పాడుకోలేదా, ఆ మాత్రం ప్రార్థన. ఇప్పుడు ఆనందించినంత పుష్పడ. కొంతమందిని అడుగుతుంటే, అయ్యా ఇలా ఇలా రాష్ట్రపేట పెట్టామయ్యా, ఒక మంచి సబ్జెక్ట్ నేర్చుకుందామయ్యా అంటే ఇది ఇదంతా అడగట్లేదు. అయ్యగారు ఐదు వందలు ఇస్తారా లేదా అడ్డ మీద వాళ్ళు అడుగుతారు చూడండి, అడ్డ మీద లేబర్ ఏంటంటే ఐదు వందలు ఇస్తారా, ఎప్పుడు రెండు వందలు అంటున్నాడు ఒకడు. అయ్యా ఏదో పెట్రోల్ కోసం ఎవరో ఎంత తీసుకొస్తారయ్యా, అవన్నీ ఎందుకే మా సావాసం చేద్దామయ్యా డబ్బే అయినా మనకి ఇంకెక్కడుంది ప్రభునందు ఆనందం మనకి? ఏమండి, అంటే ఆ డబ్బును బట్టి ఆ ఫుడ్ని బట్టే తప్ప నిజంగా అంటే అంటే ఎవరు విమర్శించట్లేదు. అవసరం మనకి, శరీరానికి ఫుడ్ అవసరం, ట్రావెల్కి మనకి హండ్రెడ్ పర్సెంట్. కానీ వాటి కోసమేనా ప్రభునందు ఆనందం లేదా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సిన బాధ్యత మనకి లేదా? ఒకసారి మనం ఆత్మ పరిశీలన చేద్దాం. మరొక వాక్యం కూడా చూద్దాం. కొలస్సీయులకు రాసిన పత్రిక. అంటే ఏం చేయాలి మనం కూడా? చెట్టును వదలని వాడు నిన్ను నన్ను వదిలేస్తాడు అనుకుంటున్నామా? కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వాక్యం, ప్రతి మనుష్యునికి ఎలాగ ప్రత్యుత్తరం ఇయ్యగలనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి కలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. మన సంభాషణ ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్లుగా రుచి కలదిగా కృపాసహితముగా ఎల్లప్పుడూ ఉండాలి అంటున్నాడు. కాబట్టి మనము కూడా ఎల్లప్పుడూ చేయవలసింది దేవుడు ఆ తెలియజేస్తా ఉన్నాడు. ఇంకా మరొక వాక్యం కూడా ఇస్తున్నా. థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వాక్యం కూడా మనము చూద్దాం. అక్కడేమంటున్నారంటే, మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ, అప్పుడప్పుడే ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి.
మేలైన దాన్ని అనుసరించు.
ఎంత మంచి మాట, ఎంత మంచి మాట. చూడండి, అంజూరపు చెట్టుని కాలంలో నువ్వు కాయాలని చెప్పాడు. చెప్పండి అన్న, అకాలంలో కూడా నువ్వు కాయాలి అని చెప్పాడు. కాయనందుకు దానిని ఏం చేశాడు? శపించాడు. లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్క వాక్యం చదివి నేను ముగిస్తూ ఉన్నాను. ఒకటే వాక్యం, వండర్ఫుల్ ఎంత మీ అందరికీ తెలిసింది. తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక, తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వాక్యం చూడండి, ఏమంటున్నారు? వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడము.
సమయము అసమయము ప్రయాసపడి.
ఏంటంటే ఎట్లా? సమయమందు కాలమందు, కాలములోను అకాలములోను కాయలు కాయవలసిన బాధ్యత చెట్టుదైతే, సమయములోను అసమయములోను వాక్యమును ప్రకటించవలసిన బాధ్యత మనది. చెట్టునే వదిలిన వాడు నిన్ను వదిలేస్తాడా? ఆలోచన చేద్దాం.